నమస్కారం, టుడే న్యూస్ కి స్వాగతం. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి మండలం వాగవేడు గ్రామంలో మాజీ సర్పంచ్ అక్కుపల్లి సుబ్బయ్య గొప్ప సేవా కార్యక్రమాలు చేశారాయన. ఆయన ప్రోత్సాహంతో ఏంపేడు గ్రామం వద్ద ప్రభుత్వ హాస్పిటల్ నిర్మించారు. పల్లంపేట పోలీస్ స్టేషన్లో సభ్యుడిగా కూడా కొనసాగారు. వాగవేడు గ్రామంలో ఎంతో మందికి వివాహాది శుభకార్యాలు తన చేతుల మీదుగా నిర్వహించారు. ఆయన స్ఫూర్తికి చిహ్నంగా మనవడు అక్కుపల్లి మహేష్ యాదవ్ అక్కుపల్లి సుబ్బయ్య ఫౌండేషన్ ప్రారంభోత్సవం నిర్వహించారు. కీర్తిశేషులు అక్కుపల్లి వెంకటయ్య తరచూ కుమారుడు మహేష్ కి గుర్తు చేసేవాడట. మా తండ్రి అక్కుపల్లి సుబ్బయ్య పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి డెబ్బై ఏడు మధ్య కాలంలో సర్పంచ్గా ఉన్నప్పుడు ఎంతో మంది పేదలకు మంచి పని చేసేవాడు. ఆయన పేరు గుర్తుండిపోయేలా ఏదో ఒకటి చేయాలా అని అందుకోసం అక్కుపల్లి మహేష్ యాదవ్ తండ్రికి గుర్తుగా తాత నిలువెత్తు విగ్రహం వాగివేడు గ్రామంలో అంగరంగ వైభవంగా ప్రారంభించారు. అదే రోజున బీసీ నేత, గొప్ప సంఘ సంస్కర్త జ్యోతిరావు పూలే మరియు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలను కూడా ప్రారంభించారు. అతిథిగా విచ్చేసిన అఖిల భారత యాదవ మహాసంఘం జాతీయ అధ్యక్షులు బుసగాని లక్ష్మయ్య యాదవ్ మంచి సందేశాన్ని ప్రసంగించారు. ఈ కార్యక్రమానికి జిల్లా నాయకులు ఎంపీ మద్దెల గురుమూర్తి, ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, venkatagiri Telugu Desam నాయకులు డాక్టర్ మస్తాన్ యాదవ్, శ్రీకాళహస్తి బీజేపీ నాయకులు కోల ఆనంద్, రాష్ట్ర గొర్రెలు మేకల సంఘం అధ్యక్షులు ప్రకాష్ యాదవ్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు రమణ యాదవ్, గంగాధర్ యాదవ్, వెంకట ముని యాదవ్, చాట మునిరాజ యాదవ్, మయూరి శ్యామ్ యాదవ్, జగ్గయ్యపేట బొలిగల రమేష్ యాదవ్, పవన్ యాదవ్, ఇంకా గ్రామస్తులు, మహిళలు, మండల నాయకులు పాల్గొని అత్యంత విజయవంతంగా కార్యక్రమం నిర్వహించారు.
అనగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. అనగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, పూలే సావిత్రిబాయి త్యాగాలను. అనగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. అజ్ఞానం గమ్ముకున్న ఆ రోజులను, ఆ చీకటిని చేసిన మేధస్సును, అజ్ఞానం గమ్ముకున్న ఆ రోజులను, ఆ చీకటిని చేసిన మేధస్సును, బలపం పట్టించిన బాధ్యతలను, ఆ సంకెళ్లను దెంపిన జ్ఞాపకాలను, బలపం పట్టించిన బాధ్యతలను, ఆ సంకెళ్లను దెంపిన జ్ఞాపకాలను, మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, వాటినందుకోని శాసించర గగన తలమును. అనగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. నీ భవిష్యత్తుకు పునాదేశ పుస్తకాలను మన మస్తకంల బంధించరా అక్షరాలను. నీ భవిష్యత్తుకు పునాదేశ పుస్తకాలను మన మస్తకంల బంధించరా అక్షరాలను. నిక్షిప్తమై దాగిన కోడింగు భాషను నువ్వు నేర్వాలిర విశ్వపు విజ్ఞాన రాతను. నిక్షిప్తమై దాగిన కోడింగు భాషను నువ్వు నేర్వాలిర విశ్వపు విజ్ఞాన రాతను. సదవాలిర పేదల కన్నీటి దారను, సదవాలిర పేదల కన్నీటి దారను, నువ్వెతకాలిర జగజ్జేత అన్వేషణను. అనగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి.
బుసగాని లక్ష్మణ్ యాదవ్ గారిని ఈ సందర్భం గురించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
కూడుకున్నటువంటి విగ్రహాలని ఆవిష్కరించారు. ఈ గ్రామ ప్రజలకి చాలా మందికి తెలుసుంటుంది, కొంతమందికి తెలియదు.
ఉంటుంది.
సెలబ్రిటీ అయినా కదా, నాకు నాకు ఫోన్
కానీ ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా చాలా మందికి తెలుసు, కొంతమందికి తెలియకపోవచ్చు.
ఇది వేరే ఇది వేరే వాళ్ళ ఫోన్ నేను చెప్తా ఉండు, ఇది ఈ నెంబర్
ఇక్కడ ఆవిష్కరించబడినటువంటి విగ్రహాలలో మహాత్మా జ్యోతిరావు పూలే గారి విగ్రహము, అలాగే రాజ్యాంగ నిర్మాత, మన భారతదేశానికి స్వేచ్ఛ స్వాతంత్రాల్ని అందించడానికి కావలసినటువంటి రాజ్యాంగాన్ని రచించినటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, ప్రపంచ మేధావి.
నేను సెలబ్రిటీ అని చెప్పాను, నేను సెలబ్రిటీ అని చెప్పాను నీకు. నేను చెప్తాను ఉండు, దానికి eight zero seven four one five one five seven four three six. ఇది కాదు అన్నది లేదు, ఫోన్ దానికి ఫోన్ చేయలేదు, దానికి ఫోన్ చేసి నన్ను
వీళ్ళ ఇద్దరు విగ్రహాలని ఇక్కడ ఈ గ్రామం నందు ఆవిష్కరించబడింది.
నా పేరు నెంబర్ ఫీడ్ చేస్తాను.
నిజంగానే ఈ గ్రామము చాలా ధన్యం చేసుకునేటువంటి అంశం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాదు, విగ్రహాలని ఆవిష్కరించడమే కాకుండా వాళ్ళ గురించి రెండు మాటలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. జ్యోతిరావు పూలే గారు ఈ భారతదేశంలో జరిగినటువంటి అనేక దురాఘాతాలకి, దారుణాలకి, అలాగే పురాతనమైనటువంటి సాంప్రదాయాలకి, భూస్వామ్య దాహానికి, కుల అహంకారానికి బలైపోయినటువంటి ఈ దేశంలో ఉండేటటువంటి అట్టడుగుండేటటువంటి జనాలందరికీ సమీకరించి వాళ్ళకి స్వేచ్ఛ కోసం, సమానత్వం కోసం అహర్నిశలు కృషి చేసినటువంటి గొప్ప మేధావి. అంతేకాదు, ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, మన స్త్రీలందరూ కూడా అగ్రకుల స్త్రీలు, అలాగే బ్రాహ్మణ స్త్రీలు అందరూ చదువుకుంటున్నారంటే మహాత్మా జ్యోతిరావు పూలే గారి గొప్పతనం. వాళ్ళ భార్యని సావిత్రిబాయి పూలే గారిని చదివించి ఆమె ద్వారా పాఠశాలను నెలకొల్పి మొట్టమొదటిసారిగా భారతదేశంలో స్త్రీల పాఠశాలను నెలకొల్పినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. ఆ కాలంలో బ్రాహ్మణులు ఆమెని బడికి వెళ్తా ఉంటే పోనీయకుండా అనేక అడ్డంకులు సృష్టించారు. ఆమె పట్ల పేడ నీళ్లు కొట్టారు, బురద నీళ్లు కొట్టారు, ఆమెని మలినం చేసే ప్రయత్నం చేశారు. ఆమె ఎరగకుండా దారిలో వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇంకొక చీరను ధరించి స్త్రీలకి చదువు చెప్పినటువంటి మహాత్యాగి. ఈరోజు మన స్త్రీలంతా కూడా ప్రపంచంలో చదువుతో డాక్టర్లు గాను, కలెక్టర్లు గాను విహరిస్తూ ఉన్నారంటే జ్యోతిరావు పూలే యొక్క ఆశయాలు, వాళ్ళ భార్య యొక్క ఆశయాలని పుణికిపుచ్చుకున్నటువంటి ఈ దేశంలో ఉండేటువంటి ప్రజలంతా కూడా నిజంగా తలెత్తుకొని గర్వంగా ఈరోజు కుల అహంకారానికి వ్యతిరేకంగా సమతావాదంతో ఈరోజు జీవించడానికి ప్రయత్నం చేస్తున్నారంటే జ్యోతిరావు పూలే ఆశయాలు, ఆయన చేసినటువంటి త్యాగాలని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఉద్యమకారులందరినీ కూడా పిలిచి సత్కరించి మా ద్వారా ఆ విగ్రహాన్ని ఆవిష్కరింపజేశారంటే నిజంగానే తలెత్తుకొని తిరగాల్సినటువంటి అవసరం, ఇలాంటి అవసరం ప్రతి గ్రామంలో రావాలని చెప్పి తెలియజేస్తున్నాం.